బండ తెచ్చిన మనిషి. రాజ్యాంగం రాయటం వల్లనే ఇవాళ పేద ప్రజలందరికీ లాభం జరిగింది. పేద ప్రజలే కాదు, ఉన్నత వర్గాలకు కూడా లాభం జరిగింది. ఆ మహోన్నత వ్యక్తి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన పక్కకు పెట్టి ఆయన ఇన్సల్ట్ చేసింది. ఇన్సల్ట్ చేసిన ఆయన వెనక పోలే. ఈరోజు ఇంత రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున చేస్తుంటే సెక్రటేరియట్లో ఇంత పెద్ద విగ్రహం, సెక్రటేరియట్లకు అంత పెద్ద విగ్రహం భారతదేశం ఎక్కడ లేని విగ్రహం పెడితే దాన్ని కూడా పక్కకు పెట్టారు. ఈరోజు కంస విగ్రహం, నేను రాకముందు పాలకుర్తి నియోజకవర్గంలో విగ్రహాలే లేవు. పాలకుర్తిలో పెట్టింది నేనే. అన్ని మండల హెడ్ క్వార్టర్స్, అన్ని ఊళ్ళల్లో విగ్రహాలు నేనే సొంతంగా కొనిచ్చి పెట్టాను. మరి మీరెందుకు ఒక ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు ఎందుకు పెట్టలేదు?
సారన్న సైడ్కి పెట్టు లోగో.
నేను పెట్టిన దాన్ని పాలకుర్తి ఆపినాం, దేవుడు ఆపినాం, ఏంది పోలీసు? నేను కట్టించిన విగ్రహానికి నాతోటి ప్రారంభోత్సవం చేయకుండా నిన్నట్టించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తారు, ఎంఆర్ఓ ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు చెప్తారు, దయాకర్ రావు తోటి ఓపెన్ చేయొద్దు. సరే, నేను అంబేద్కర్ జయంతి రోజు ఎందుకు తగాదా పెట్టుకోవాలి, ఎందుకు ఘర్షణ పోవాలని నేను చెయ్య, నేను ఆడ వచ్చి ఉంటా, మా సంఘం వాళ్ళతో చేయిస్తాను కూడా మాటిచ్చాను.
సారన్న సైడ్కి పెట్టు లోగో.
మరి మా సంఘం వాళ్ళతో చేయిస్తాంటే నన్ను మీదికి ఎక్కకుండా పోలీసు వాళ్ళు విపరీతంగా దౌర్జన్యం చేశారు. ప్రెస్ మీడియా వాళ్ళు కూడా చూశారు. ఆఖరికి మా అంబేద్కర్ సంఘం వాళ్ళు లాబట్టి ఆ విగ్రహం దగ్గరికి నన్ను ఎత్తుకొని తీసుకొని పోయారు. ఇంత దౌర్జన్యం అండి. దయచేసి నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇప్పటికైనా బుద్ధి, మీరు ఉండేది లేదు, పోయేది లేదు. మీరు గవర్నమెంట్లో పడిపోతారు. నేను 100% చెప్తున్నా. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ. నేను అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పొరపాట్లు మీరు చేయకండి, ఇరుక్కపోతారు. నేను విజృంభిస్తే మీరు ఎందుకు అక్కర్రారు? తప్పుడు చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టా, అవినీతి చేసిన వాళ్ళని వదిలిపెట్టా, కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా పనిచేసిన వాళ్ళని వదిలిపెట్టా, ఎంతవరకైనా తెగిస్తా. దయచేసి ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకోమని అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు చూశారు ఎంత పెద్ద ఎత్తున వచ్చారు. దళిత సోదరులు కానీ, మహిళలు కానీ, బీసీలు కానీ అందరు పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి రోజు పాల్గొంటే దాన్ని మీరు దౌర్జన్యం చేయడానికి మంచి పద్ధతి కాదు. నేను ఇప్పటికైనా అంబేద్కర్ గారిని చూసైనా మీరు మార్పు రావాలని ఈ సందర్భంగా.